మహాసేన అని ఒక సంస్థ పెట్టి నిత్యం మన దేవీ దేవతలను, స్త్రీలను మరియు బ్రాహ్మణులను దూషిస్తూ పబ్బం గడవక రాజకీయ రంగ ప్రవేశం చేసి ప్రజలను మోసం చేస్తున్న ఈ సరిపళ్ల రాజేష్ను బందరుగడ్డ తొక్కకుండా కోనేరు సెంటర్లో నిరసన గళం వ్యక్తం చేస్తున్న హిందూ బంధువులను పోలీసులు బలవంతంగా అరెస్టు చేశారు.
Go back, Rajesh! Down, down, Rajesh!
Go back, Rajesh! Go back, Rajesh! Go back, Rajesh! Go back, Rajesh! Go back, Rajesh! Go back, Rajesh! Go back, Rajesh! Go back, go back!
ఎవరన్నా ఆపేసావా? ఎవరన్నా ఆపేసావా? చెప్పండి సార్.
ఆపేసేయండి.